Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములు అపోస్తుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ తొమ్మిదవ అధ్యాయాన్ని మనము ధ్యానిస్తున్నాము. సౌలును దేవుడు దర్శించి, దేవుడు తన పరిచర్య కొరకు ప్రత్యేకపరుచుకుని బలపరిచి సంఘక్షేమార్థమై అనేక ఆత్మల రక్షణార్థమై దేవుడు తనని తన ఆత్మ చేత నింపి పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుతారో వారు దేవుని వాక్యాన్ని ధైర్యంగా ప్రకటిస్తారు. క్రీస్తు ప్రభుల వారు ఈయనే దేవుడు, మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయనే అని పౌలు గారు ధైర్యంగా వారికి ప్రకటిస్తూ, క్రీస్తు ప్రభుల వారు ఆయన శ్రమపడి, ఆయన హింసింపబడి, అన్యాయపు తీర్పు నొంది, ఆయన భారభరితమైన సిలువను మోసి, ఆయన మానవాళి కొరకు తన ప్రాణాన్ని పెట్టి, ఆయన మరణించి, ఆయన మూడవ దినాన పునరుద్ధానుడైన ఈ పునరుద్ధాన సువార్తను వారు ప్రకటిస్తున్నప్పుడు వారి జీవితంలో కూడా యేసు ఎలాగూ హింసించబడ్డారో, ఎలాగూ ఆయన శ్రమ పడ్డారో, అపోస్తులు కూడా అలాంటి శ్రమలనే అనుభవించి ఆయన మార్గములో మనము జీవిస్తున్నప్పుడు మనందరి జీవితాల్లో అవమానము, నిందలు, శ్రమలు ఈ మార్గములో ఇవన్నీ కూడా సహజంగానే కలుగుతాయి. ప్రభువును వెంబడిస్తున్నాము అని చెబుతున్న మనందరము కూడా ఆయన కొరకు మనము మరణించడానికి సిద్ధపడాలి. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినా కూడా మనము వెనుదిరగకుండా ధైర్యముగా ఆయన సువార్తను మనము ప్రకటించి అపోస్తులైన పౌలు గారు మరి ఎక్కువగా బలపడి సత్యాన్ని ఎరిగి సత్యాన్ని తెలుసుకున్నాడు, దేవుని సువార్తను ప్రకటించాడు. ఈ ఉదయకాలం మనందరము కూడా ముందుగా మనం బలపడాలి. మనం బలపడిన తర్వాతే ఆ సత్యాన్ని మనము ధైర్యంగా చెప్పగలుగుతాం. అపోస్తులైన పౌలు అంటాడు, నన్ను బలపరుచువాని యందు నేను సమస్తమును చేయగలను. ఎవరైతే దేవుని యందు విశ్వాసము కలిగి ఆయన నామమును ప్రకటిస్తారో వారిని దేవుడు బలపరిచే దేవుడు. ఆయన బలపరిస్తేనే మనం బలపడతాం. ఆయన బలపరచకపోతే మనం బలపడలేము. గనుక మనందరము కూడా దేవుని చేత బలపరచబడినమైన జీవితము కలిగి, ప్రార్థనా జీవితము కలిగి, విశ్వాసమును కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని బలపరు. పౌలు యొక్క బోధలు అద్భుతంగా అనేక మంది ప్రజలను ఆలోచింప చేయడమే కాకుండా పౌలు గారు మాట్లాడుతున్నప్పుడు వారందరూ పశ్చాత్తాపపడి ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారు. ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మరి మనం బలపరచబడాలనంటే మనము దేవుని వాక్యాన్ని చదవాలి. మనము ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన మనందరినీ బలపరిచి తన పని కొరకు ప్రభు మనల్ని వాడుకుంటా. నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడు బలవంతుడు నేను పౌలు గారు అన్నారు. చాలా పర్యాయాలు నేను తెలివి కలిగిన వాడిని, నేను జ్ఞానము కలిగిన వాడిని, నేను బలము కలిగిన వాడినని మనము అతిశయపడతాం. మనము బలహీనులమని ఎప్పుడైతే మనము గుర్తించి ప్రభువుని బట్టి అతిశయిస్తామో ప్రభు మనల్ని బలపరిచే దేవుడు. ఎన్నిక లేని వారిని, యోగ్యత లేని వారిని, అర్హత లేని వారిని, ఏ యోగ్యత లేని వారిని బలపరిచి ఈ ఉదయకాలము కూడా అపోస్తుల కార్యంలో జరిగిన కార్యాలు దేవుడు మన ద్వారా కూడా జరిగించే దేవుడు. దైవశక్తిని పొందుకుని పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు దేవుడే ఆ జ్ఞానమునిచ్చి, దేవుడే ఆ సామర్థ్యాన్ని మనకి కలగచేసి ప్రభు మహిమ కొరకు ప్రభు మనలందరినీ కూడా తన పరిచర్యలో వాడుకుంటా. దేవుడు అట్టి ఆత్మాభిషేకమును, ముఖ్యమైన తన శక్తిని దేవుడు మనందరికీ అనుగ్రహించి ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మనందరినీ ప్రభు బలపరుచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. వారందరినీ మీరు బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కృపను ప్రసాదించమని, ఎవరు ఏ బలహీనతల చేత బలహీనపరచబడ్డారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే వారిని బలపరిచి వారిని నిలవబెట్టి వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితులను వారు జయించగలిగినట్లు ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి మహిమ పొందమని ఈ ఉదయకాలము ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ నామమునకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి పరిస్థితులను మీరే మార్చి మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తుండగా మీరే దేశములో మహారక్షణ కార్యాలను జరిగించి మహిమ పొందమని, ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని తెలుసుకోగలిగినట్టు ఉన్నతమైన కృపను అనుగ్రహించి మీ నిత్యత్వం చేరు వరకు మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.